పదండి పరా ఇంట్లో పరవాణా కంటే సొంత ఇంట్లో చద్దనమే మీరు వాళ్ళ వీళ్ళ చేత కాదనిపించుకోవటం ఎందుకు ఆ తిట్లేవో మీ తాతగారి చేతే తిందాం మీ ఇంటికే వెళ్దాం పదండి పరిస్థితులు అదే వచ్చింది గుర్తున్నారా అబ్బా అక్కడ పెళ్ళి వచ్చారు కదా మీకు ఏమేమి పిండి వంటలు ఎలా ఎలా చేయాలని ఆలోచిస్తున్నాం పిండి వంటలు ఎందుకురా వస్తా ఉంటే దవలో మన స్నేహితులు నారాయణరావు లేడు టీ పార్టీ ఇచ్చాడు ఏదో నిన్ను కూడా చూసిపోదాం అని వచ్చామంతే వెళ్దాం పార్వతి అదేంటమ్మా ఫోన్ చేయకుండానే వెళ్తున్నారా ఇప్పుడే ఫోన్ చేసి బయలుదేరా అవును అవునులే తినకుండా ఎలా వస్తారు కానీ ఫోన్లే కాస్త కాఫీ అయినా తీసుకోండి తీసుకోండి తీసుకురా తీసుకోమ్మా అలా చూస్తారేమిటండి పాప ఒక్క పూటైనా ఉండమని బ్రతివాలండి అవునులే మీ తాతయ్య గానీ అది కాదమ్మా నాకంతా తెలుసమ్మా అయినా మీరు భోజనానికి లేక మా ఇంటికి వచ్చారా మేము పెట్టలేక పొమ్మంటున్నావా ఏదో మా ఆయన స్నేహం కనుక మీరు వచ్చారో చూసారో వెళ్తున్నారు అవునమ్మా మీ పేరేమిటో చెప్పేవా కాదు బజారు పంపి చీరలు తెప్పిద్దాం తెప్పిద్దామంటే ఈ లోపల ఆకుండానే వెళ్ళిపోతున్నారు మరి ఎప్పుడైనా వస్తానండి వెళ్ళొస్తాను నేను అమరాదులు కాదురా ఈ మాత్రనికి దిగుతా ఎలాగో సర్దు వస్తావండి ఇక్కడేం సన్మానం జరుగుతుందో అని ఊహిస్తున్నా ఊహలు ఎక్కువగా అపోహలే అవుతాయి కానీ నువ్వు ఇక్కడే ఉండు నేను ముందు వెళ్ళి వస్తాను అబ్బే మగవాణ్ణి కనుక ఆ ముందు తాంబోలో నేనే పుచ్చుకున్నాను నేనే తాతయ్య ఓహో మనవడా మళ్ళీ ఏం కూడా వెంట పెట్టుకొచ్చావు పాత గొడవే తాతయ్య పత్తాభిగారమ్మాయి పార్వతిని పెళ్లి కూడా చేసుకున్నా ఏమిటి పెళ్లి కూడా అనిపోయింది ఒకరి అప్రాక్షుడా నువ్వు నా మాట నీకు అవసరం లేనప్పుడు నా ఇంటికి ఎందుకు వచ్చావు తాతయ్య నీ తాతయ్య ఏనాడో చనిపోయాడరా తాతయ్య నిన్ను బస్తీకి పంపిల్లాడే నీ తాతయ్య నీ బుద్ధి మీద గాలి తాతయ్య నిర్మించుకుని రాసైపోయాడరావిడ పుట్టింటికి కాక నేని కాక మా ఇద్దరి బ్రతుకులు ఏమైపోవాలి తాతయ్య మాకింకా నన్ను అడుగుతాడా ఈ ఆగత్యం చేయించిన నీ బుద్ధి వయస్ ఇచ్చిన మదంతో మూసుకుపోయిన నీ కళ్ళను పోరా తల్లి లేనివాడిని చిన్నప్పటి నుంచి నీ చేతులతో పెద్ద చేశావే మంచిదనుకున్న పని ఏదైనా సరే ట్రైనింగ్ చేయమని నువ్వే చెప్పావే తాతయ్య గుర్తు చిట్లెత్తికి తాతయ్య పోరా అలాగే కానీ ఎలా జరగాల్సి ఉంటే ఎలా జరుగుతుంది తనతో ఎన్న దగ్గరికి తీస్తాడనుకున్నాను కానీ అయినా చూడకపోయింది పెద్దవాళ్ళు ఏమన్నా మన మీద ప్రేమ కొద్దే కదా కోపం మనల్ని దూరం చేసింది ఆ కోపం తగ్గగానే మళ్ళా మనల్ని దగ్గర ఎరా స్వతంత్రించి పెళ్లి చేసుకున్నాం స్వతంత్రంగా బ్రతకచ్చనే గర్వంతో మర్యాద మన్నలల్ని మరిచిపోయారట్రా కొత్త దంపతులు పెద్దవాళ్లకు నమస్కారం చేయక్కర్లా అమ్మాయి బస్తీ పిల్ల ఏం తెలియదు నీకు బుద్ధి జ్ఞానం ఉండక్కర్లేదు పార్వతీ పరమేశ్వరులాగా చిరంజీవులై చిరంజీవులు కనుక్కుంటూ చిరకాలం వర్ధిల్లండి నాయన పొండి